మాట్లాడాడు అంటే వారితోటి యేసు ప్రభు కూడా లేఖనములు ఎత్తి మాట్లాడాడు. ఏంటిది?
లేఖనములు.
లేఖనములు ఎత్తి, లేఖనములు ఈ విధంగా సెలవీయటం లేదా? ఆయన సిలువ వేయబడి మూడో రోజు తిరిగి లెగుస్తాడని లేఖనములు సెలవీయలేదా అని ఎప్పుడైతే లేఖనాలను ఎత్తి మాట్లాడటం ప్రారంభం చేశాడో ఆ లేఖనము, ఆ వాక్యము వారిని ఏం చేసిందంటే వారిని వాళ్ళ హృదయాలను మండించింది. వాక్యము వారి హృదయాలను మండించి వాళ్ళ హృదయాలను రేపింది. ఏంటిది అది? దేవుని యొక్క వాక్యం. ఈ వాక్యము వాళ్ళ హృదయాలను మండించింది. ఈ వాక్యము వాళ్ళ హృదయాలను రేపిందంటే దానికి ఒక కారణం కూడా ఉంది. ఏంటయ్యా అంటే ఆ హృదయాన్ని, ఆ వాక్యాన్ని వాళ్ళు కూడా గ్రహించారు. నిజమే, ఇతడు వాక్యములో ఉన్నదే చెప్తున్నాడు, వాక్యాన్నే మనకి మరొక మారు బోధిస్తున్నాడని గ్రహించారు. ఎవరైతే వాక్యం వెల్లడవుతున్నప్పుడు ఆ వాక్యాన్ని గ్రహిస్తారో, ఆ వాక్యాన్ని గుర్తిస్తారో వాళ్ళ హృదయాలు కూడా రేపబడుతూ ఉంటాయి, వాళ్ళ హృదయాలు కూడా మండుతూ ఉంటాయి. రేపబడటం అంటే అర్థం ఏంటి? రేపబడటం అంటే ఏంటి అంటే ఒకరిని యుద్ధానికి రేపుతూ ఉంటారు. ఇంకొక వ్యక్తిని రే పోరా, వాడు నిన్ననేది ఏంట్రా, వాడెక్కడ నువ్వెక్కడా, నువ్వు సరిగా ఒకటి సరిసావంటే వాడు తిరిగి లేవను కూడా లేకూడదు, వాడు నీ గురించి మాట్లాడేది ఏంట్రా అంటే రేపుతారు. ఆ రేపుల గురించి చెప్పట్లేదు నేను. దేవుని పని చేయటానికి వాక్యం మనల్ని రేపిద్ది, మనల్ని మండించిద్ది. ఎట్లా మండించిద్దో తెలుసా? పాపపు ఛాయలు, పాపపు ఆలోచనలు మనలో లేకుండా వాటిని దహించి వేసేటట్టు ఈ వాక్యం మనల్ని మండించింది దేవుని కొరకు మండటానికి. అర్థమవుతుందా? అపవిత్రత మన దగ్గరకు వస్తే దాన్ని బట్టి మనం అపవిత్రులం అవటం కాదు, నీలో ఉన్న అగ్ని, నీలో ఉన్న మంట ఆ దానిని కూడా పరిశుద్ధపరిచింది. ఒకవేళ పాపి వచ్చి నీ దగ్గరికి నిన్ను కూడా పాపంలో ముంచాలని చూస్తే ఏం జరిగిందో తెలుసా? ఆ పాపి కూడా పరిశుద్ధుడవుతాడే తప్ప నీకు పాపము ఏమాత్రము కూడా అంటదు. కారణం, వాక్యము చేత ఒక వ్యక్తి మండించబడితే జరిగే కార్యం ఇది. ఒక వేశ్య వచ్చి ఈ వాక్యము చేత మండ మండించబడుతున్న వ్యక్తిని కనుక పాపము చేత ఇతడిని కూడా బంధించాలి అని అనుకుంటే ఇతడు మండుతూ ఉన్నాడు, ఆ పాపిని కూడా ఇతడు పరిశుద్ధపరుస్తాడే తప్ప ఆ పాపం ఇతడికి అంటదుగాక అంటదు. ఒక ఆవిడ వచ్చింది, వచ్చి అనేది ఎవరు చూడట్లేదు, ఆ పాపం చేద్దాం అనేది. ఇతడు వాక్యము చేత మండుతున్న వ్యక్తి కనుక ఆ పాపం ఏమాత్రం అతనికి హాని కాలేదు, ఆ పాపం అతనికి అంటలేదు. కారణం, వాక్యము చేత మండుతూ ఉన్నాడు.
అర్థమవుతుందా? మీ అందరికీ తెలుసు, విజయవాడలో ఉండే ఒక వ్యక్తి, ఎక్కడుండే వ్యక్తి? విజయవాడ వ్యక్తే. ఈ వ్యక్తి చక్కగా దేవుని సన్నిధికి వస్తాడు. ఆదివారం రాగానే చంకలో బైబిల్ పెట్టుకుని తెల్లని వస్త్రాలు వేసుకొని ఆదివారం మందిరానికి వెళ్ళి చక్కగా ఆరాధన చేస్తాడు. చక్కగా అన్ని విషయాల్లో దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తే. అయితే ఈ వ్యక్తి చాలామంది ఈ వ్యక్తిని అపార్థం చేసుకుంటూ, అసలు ఇతడు ఏం ఏం మనిషి ఇతడు, ఆదివారం మందిరానికి వస్తాడు, మిగతా రోజులని పాడు పనులు చేసుకుంటూ తిరుగుతాడు ఏంటి అని మాట్లాడే మాట్లాడేవాళ్ళంట. ఏం చేసేవాడు అతడు అంటే, ఆదివారం మందిరానికి వెళ్ళేవాడు, మిగతా రోజులు వేష గృహాలకు వెళ్ళి తిరుగుతూ ఉండేవాడు. అతడు ఎలా ఉంటాడయ్యా అంటే, ఆ బాక్సరా ఏదంటారు, ఏంటిదన్నా బాగా లావుగా ఉంటారు, ఏమంటారు వాళ్ళని, ఏంటి బాడీ guards, boxers ఏదో అంటారు మొత్తానికి.
Body body
వాళ్ళు అతడు ఎలా ఉంటాడు, ఇట్లా ఉంటాడు, చక్కగా రెడీ అవుతాడు, వెళ్తాడు, వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ ఇస్తాడు, ఆ గదిలోకి వెళ్తాడు. వెళ్ళగానే ఆ ఆ వ్యక్తిని అంట చేతి మీద బండేసుకొని చెప్తాడంట, అమ్మా ఇలా పాపం చేసి నరకానికి మనం పోతామని యేసు ప్రభు మన కొరకు మహిమని వీడి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన ఎంత ఘోర పాపినైనా సరే క్షమిస్తాడు. ఇలానే పాపం చేస్తూ పట్టబడితే ఒక స్త్రీ, ఆమెను ఏమన్నాడు తెలుసు యేసు ప్రభు? అమ్మా అమ్మా నేను నిన్ను శిక్షించుటకు నాకు అధికారము కలదు, అయినా నేను నిన్ను శిక్షించను, ఇక మీదట పాపము చెయ్యకుము అని అన్నాడు. ఒక ఆవిడ ఇలా వేష గృహాల్లో చేసుకుంటూ దీన్ని వృత్తిగా భావించి ముందుకెళ్తూ ఒకరోజు బావి దగ్గరికి నీళ్లు తెచ్చుకోవడానికి వెళ్ళింది. వెళితే అక్కడికి యేసు ప్రభు ఆమె కోసమే వెళ్ళాడు. అది కూడా ఏ వేళ? ఎండవేళ వెళ్ళాడు. ఏ వేళ? ఎండకి వెళ్ళాడంట. చూడండి, అంతలా ఎండలు యేసు ప్రభు ఎంతమంది ఉంటే వెళ్ళాడు అక్కడికి? ఓ పెద్ద సభ పెట్టి ఒక వెయ్యి మందిని సమకూరిస్తే వెళ్ళాడా? లేదు లేదు, ఒక పాపి అయిన మనిషి కోసం అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి ఆమెకు సువార్త ప్రకటించి ఆమెను రక్షించాడమ్మా. ఇలా నీవు కూడా దేవుని మాటకు చెవియొగ్గితే నీ బ్రతుకును కూడా యేసయ్యా మారుస్తాడమ్మా అని చెప్పి ఆ వేష గృహాల్లో నుంచి, ఆ బంధకాల్లో నుంచి అనేక మందిని రక్షించాడు ఆ వ్యక్తి. ఎలా సాధ్యమైంది అంటే వాక్యము చేత ఆ వ్యక్తి మన్నించబడ్డాడు, వాక్యము చేత ఆ వ్యక్తి రేపబడ్డాడు కనుక ఇది సాధ్యమైంది. ఒక మనిషికైతే ఇది అసాధ్యమే, కానీ దేవుని వాక్యమునకు సమస్తము సాధ్యమే. ఆమేన్.
Amen.
ఎందుకు అంటే ఇక్కడ సాధ్యమైందిగా. అర్థమవుతుందా? వాక్యము చేత రేప రేపబడిన వాళ్ళు, వాక్యము చేత మన్నించబడిన వాళ్ళు ప్రభు కొరకు బ్రతుకుతారు. వారిలో పాపము ఏమాత్రం ఏలుబడి చెయ్యదు.
చాలామంది చెప్పే మాటలు ఏంటంటే, అన్నా ఎన్ని మాట్లాడుకున్నా, ఎంత వాక్యం ఉన్నా, ఎంత ప్రార్థన చేసినా మనం మనుషులు కదన్నా, సహజంగా జరుగుతూ ఉంటాయి కదన్నా అని మాట్లాడతారు. మన మనుషులమే కావచ్చు, కానీ మహిమ చేత నింపబడిన వాళ్ళం. దేని చేత? మహిమ చేత నింపబడిన వాళ్ళం. ఆనాడు సౌలు కూడా పాపుల్లో ప్రధానుడిగా ఉన్నాడు. కానీ ఒక రోజున ప్రభు దర్శించి రక్షించినాక పాపుల్లో ప్రధానుడైన ఈ సౌలు పరిశుద్ధులలో ఒకడుగా చేయబడ్డాడు. అవునా? పౌలు పాపం చేసినట్లు చూడగలమా?